నమస్తే వెల్కమ్ టు డాట్ న్యూస్ పాలిటిక్స్ ని ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు అందులో ఆమె చాలా డిఫరెంట్ రాజకీయాల్లో ఇప్పుడు అందరికంటే ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల పని బాగుంది రాజకీయాల్ని సొమ్ము చేసుకోవడం ఎలా అనే ప్రశ్నకు షర్మిల రాజకీయాల్ని సమాధానంగా చెప్పొచ్చు తెలంగాణలో రాజన్న రాజ్యం తీసుకొస్తానంటూ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పేరుతో సొంత రాజకీయ పార్టీ పెట్టారు షర్మిల రెండు మూడేళ్లు కాళ్లరిగేలా తెలంగాణ అంతా తిరిగిన కేసీఆర్ సర్కార్ పై గొంతు చించుకుని విమర్శలు చేసిన చివరికి ఎలాంటి రాజకీయ ప్రయోజనాల్ని ఆమె పొందలేకపోయారు గుణపాఠాలుగా సరికొత్త రాజకీయ ఎంచుకున్నారు జాతీయ పార్టీ కాంగ్రెస్ లో చేరడం ద్వారా మొదట చేతి నుంచి డబ్బు ఖర్చు కాకుండా చూసుకున్నారు ఏపీలో తన అన్నకు వ్యతిరేకంగా రాజకీయాలు చేయడం స్టార్ట్ చేశారు రకరకాల ప్రయోజనాల్ని ఆమె రుచి చూశారు చంద్రబాబు శిష్యుడైన బీజేపీ ఎంపీ సీఎం రమేష్ నాయుడి పైసా ఖర్చు లేకుండా ఇదేదో బాగుంది అని అనుకున్నారు పైగా ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి కాంగ్రెస్ అధిష్టానం చెప్పుకోదగ్గ సొమ్మునే షర్మిలకు ఇవ్వక ఆమె ఒకరిద్దరికి ఇచ్చి మిగిలిన సొమ్మంతా సొంతం చేసుకుందని అదే పార్టీకి చెందిన శుంకర పద్మశ్రీ మరికొందరు నేతలు ఘాటు విమర్శలు చేశారు వారి అంతటితో ఆగలేదు ఏకంగా ఢిల్లీకి వెళ్లి కాంగ్రెస్ పెద్దలకు ఫిర్యాదు కూడా చేశారు ఈ మొత్తం ఎపిసోడ్ లో షర్మిల ఒక కీలక విషయాన్ని పసిగట్టారు తన అన్న జగన్ కు వ్యతిరేకంగా రాజకీయాలు చేసినంత కాలం ప్రయోజనాలు సమకూరుతాయని పసిగట్టారు కోటి విద్యలు కోటి కోసమే అన్న చందంగా రాజకీయాల్లోకి సేవ చేయడానికి వచ్చామనే మాటే తప్ప డబ్బు మిగిల్చుకోవడానికి అని అందరికీ తెలిసిందే జగన్ కు వ్యతిరేకంగా షర్మిల రాజకీయాలు చేయడం వల్ల ఎవరైతే లాభపడతారో అందుకు తగ్గ ప్రతిఫలంగా ఆమె మంచి చెడ్డలు చూసుకుంటారు ఇప్పటికే ఇది నిరూపితమైంది జగన్ కు వ్యతిరేకంగా రాజకీయ టాస్క్ సక్సెస్ఫుల్ గా చేయడం ఎంత కష్టమో షర్మిలకు బాగా తెలుసు ఇందులోకి అప్పుడప్పుడు తన తల్లిని కూడా ఇన్వాల్వ్ చేయాల్సిన బాధ్యతను కూడా షర్మిలపై కొందరు మోపారు మరి షర్మిలకు ఊరికే ప్రయోజనాలు కలుగుతాయంటే ఎలా అని కొందరు కాంగ్రెస్ నేతలు నర్మగంధ వ్యాఖ్యలు చేస్తున్నారు ఏది ఏమైనా జగన్ కు వ్యతిరేకంగా రాజకీయాలు చేయడం కంటే ఉత్తమ లేదని ఆమె గ్రహించారు చిన్నప్పుడు ప్రతి ఒక్కరు బంగారు కథ కదా ఉంటారు ఇప్పుడు జగన్ పేరు చెప్పి షర్మిల బంగారు బాతు ప్రతి ప్రతిరోజు సొంతం చేసుకుంటున్నారనేది సైటర్ ఆలోచింపదగ్గరే ఒకప్పుడు అన్న వదలిన బాణం ఇప్పుడు అన్నకే లోతుగా గుచ్చుకుంటోంది ప్లీజ్ సబ్స్క్రైబ్